ఒక ముస్లిం వ్యక్తిని ముస్లిం మతానికి చెందిన వాళ్ళు కాకుండా ఉన్న వ్యక్తులంతా కలిసి వాళ్ళు ప్రయాణిస్తున్న ఆ ఓడ నుండి సముద్రంలోకి విసిరి పారేసి చేతులు దులిపేసుకున్నారు. ఆ తర్వాత అతని విషయంలో జరిగిన అద్భుతం వింటే ఎవరైనా ఆశ్చర్యపోవలసిందే. ఇంతకు అసలు అక్కడ ఏం జరిగింది? వాళ్ళంతా కలిసి ఆ వ్యక్తిని ఎందుకు తోసేశారు? అతను మంచోడా కాదా? సరే, అతన్ని అలా తోసేశాక అతను ఆ నీటిలో ఈదుకుంటూ ఎక్కడికి వెళ్ళాడు? తోసేసిన మిగతా వాళ్ళంతా ఏమయ్యారు? అసలు వాళ్ళు ఆ వ్యక్తిని తోసేశామని సంతోషంగా ఉన్నాం అనుకున్న వాళ్ళందరికీ ఏం జరిగింది? ఇలాంటి ఎన్నో విషయాలు ఈ వీడియోలో మీకు చెప్పబోతున్నాం. అందుకే ఈ వీడియోని చివరి వరకు తప్పక చూడండి. ఆ ఓడలో కొంతమంది ప్రయాణికులు ప్రయాణిస్తున్నారు. అందులో పడవ నడిపే కెప్టెన్తో పాటు ప్రయాణికుల సరుకులు, వ్యాపార వస్తువులు ఉన్నాయి. ఈ ప్రయాణం సంతోషంగా సాగుతోంది అనుకుంటున్న టైంలో సముద్రంలో ఒక్కసారిగా తుఫాన్ చెలరేగింది. దాని కారణంగా ఓడ అటు ఇటు స్పీడ్గా కదలడం ప్రారంభించింది. దాదాపు అది మునిగిపోయే పరిస్థితికొచ్చింది. అప్పుడు ఓడ కెప్టెన్ ఓడపై భారం ఎక్కువయిందని తెలుసుకున్నాడు. అయితే ఓడ మునిగిపోకుండా ఉండాలి అంటే బరువు తగ్గిస్తేనే సాధ్యం అనుకున్నాడు. దాంతో ఓడలో ఉన్న ప్రయాణికులందరికీ ఒక సూచన చేశాడు. ఇప్పుడు మనందరం బతకాలి అంటే మీ వస్తువుల్లో కొన్నిటిని సముద్రంలో పడేస్తే ఓడ కొంచెం తేలికవుతుంది, అప్పుడు మనం బతుకుతాం అని చెప్పాడు. మన జీవితం విలువైంది కాబట్టి వస్తువుల్లో కొన్నిటిని నీటిలో పడేస్తే సులభంగా ఒడ్డుకు చేరుకుంటామని చెప్పాడు. అయితే కెప్టెన్ సలహాను అందరూ పాటించారు. అయితే ఆ ఓడలో ఒక వ్యక్తి ఉన్నాడు. అతను వారందరికీ కొత్తవాడు. అతను ఒక ముస్లిం. అతను తనతో పాటు చాలా వస్తువులు తీసుకొచ్చాడని గమనించారు. అతని వస్తువులను సముద్రంలో పడేస్తే అందరం సురక్షితంగా ఉండొచ్చు అనుకున్నారు. అతని సామాను మొత్తాన్ని నీళ్లలో వేసేస్తే ఓడ కూడా సులభంగా ఒడ్డుకు చేరుకుంటుంది అనుకున్నారు. దానికి పడవలోని వారంతా సరే సరే అనుకున్నారు. అప్పుడు ఆ కొత్త వ్యక్తి స్పందించాడు. నా వస్తువులు మాత్రమే విసిరేస్తే ఎలా, మిగతా వారివి కూడా కొన్ని కొన్ని విసిరేయాలి కదా అని కండిషన్ పెట్టాడు. అందరి సామాన్లు తలా కొంచెం తగ్గించుకుంటే అందరం కాపాడుకున్న వాళ్ళం అవుతాం కదా అన్నాడతను. కానీ వ్యాపారులందరూ ఆ కొత్త వ్యక్తిపై తిరుగుబాటు చేశారు. అతను కొత్తవాడు, అందులోనూ ముస్లిం కాబట్టి అతను ఎదురు తిరిగి మాట్లాడకూడదు అని గట్టిగా అరిచారు. అతనితో గొడవ పడ్డారు. వ్యాపారులందరూ కలిసి కొత్త వ్యాపారిని అతని వస్తువులతో పాటు ఎత్తుకుని సముద్రంలోకి విసిరేసి ప్రయాణం ముందుకు కొనసాగించారు. ఆ కొత్త వ్యాపారి చాలాసేపు అలలతో పోరాడుతూనే ఉన్నాడు. అతనికి ఈత రాదు, అందులోనూ సముద్రం, బతకడమే కష్టం. ఇక ఊపిరాడక చివరికి అతను అలసిపోయి మూర్ఛపోయాడు.
కానీ కొంత సమయం తర్వాత అతను స్పృహలోకొచ్చినప్పుడు సముద్రపు అలలు తనను ఏదో ఒక నిర్జనమైన తెలియని ద్వీపంలోని ఒడ్డుకు చేర్చాయని అర్థమైంది. అక్కడెవ్వరూ కనిపించలేదతనికి. అది కేవలం ఒక చిన్న అడవి. చుట్టూ చూసి ఆ కొత్త వ్యాపారి చాలా కష్టంతో మేలుకున్నాడు. అతను నడవడానికి కూడా వీల్లేని పరిస్థితిలో ఉన్నాడు. అతను మోకాళ్లపై పడి, ఓ అల్లా, దయచేసి ఈ క్లిష్ట పరిస్థితిలో నా ప్రాణాన్ని రక్షించండి, దయచేసి నాకు సహాయం చేయండి అని వేడుకున్నాడు. అలా ఆ కొత్త వ్యాపారి అక్కడే చాలా రోజులు గడిపాడు. ఆ సమయంలో అతను కుందేళ్లను వేటాడడం ద్వారా ఆకలి తీర్చుకోవడం మొదలుపెట్టాడు. అతను అక్కడ ఒక నదిని గుర్తించి ఆ నీటిని తాగడం మొదలుపెట్టాడు. అక్కడి నుండి నీరు తాగడానికి, అలాగే పగటి వేడిని, రాత్రి చలి నుంచి తనను తాను రక్షించుకోవడానికి అడవి నుండి కలపను కోసి చిన్న గుడిసెను నిర్మించుకున్నాడు. అతను పేదరికంతో అల్లాడుతున్నాడు. రోజూ తన కోసం వంట చేసుకుంటున్నాడు. అయితే ఆ మంటలు ఒక్కసారిగా ఎగిసిపడ్డాయి. ఆ మంటల ధాటికి అతను తయారు చేసుకున్న గుడిసె కాలిపోయింది. తన గుడిసెను రక్షించడానికి చాలా ప్రయత్నించాడు. అయితే కొద్దిసేపటికే గుడిసె మొత్తం కాలి బూడిదైంది. ఇప్పుడు ఆ వ్యాపారి నేల మీద కూర్చుని ఆకాశం వైపు చూస్తూ, ఓ అల్లా, నాకే ఎందుకు ఇన్ని కష్టాలు, నాకే ఎందుకు ఇన్ని సమస్యలు ఇస్తున్నావు, నాతో మాత్రమే ఎందుకు ఆడుకుంటున్నావు, నాతోనే నీకు వచ్చిన ఇబ్బందేంటి? యా అల్లా, నన్ను వాళ్ళంతా కలిసి సముద్రంలో విసిరేశారు. ఇప్పుడు నేను ఈ చిన్న గుడిసె కట్టుకున్నాను, దాన్ని కూడా మీరు బూడిద చేశారు. నాకిప్పుడు ఏమీ మిగల్లేదు. నేను ఈ ప్రదేశంలో ఒక అపరిచితుడిలా మిగిలిపోయాను. నేను ఒంటరిగా ఉన్నాను. నాకే ఎందుకిన్ని కష్టాలొస్తున్నాయి? ఆ అల్లాతో తన బాధల్ని చెప్పుకున్నాడతను. అలా ఏడుస్తూ దుఃఖం కారణంగా అతను ఆకలితో అలాగే నేల మీద నిద్రపోయాడు. కాని ఉదయం అతను ఆశ్చర్యపోయే ఒక సంఘటన జరిగింది. పొద్దున లేచి చూసేసరికి ఒక వ్యాపారి ఒక ఓడ నిలబడి ఉన్నాయక్కడ. తనను తీసుకెళ్లడానికి సహాయం చేయడానికి వచ్చిన కొంతమందిని చూశాడు. వాళ్లని చూసి చాలా ఆశ్చర్యపోయాడు. అయితే అంతకన్నా ఎక్కువ సంతోషం కలిగించింది ఏంటంటే, అతన్ని రక్షించడానికి వాళ్ళు రావడం చాలా గొప్పగా సంతోషంగా అనిపించింది. అతను వెంటనే ఓడ ఎక్కాడు. ఆనందంతో ఉబ్బి తబ్బిబ్బవుతున్న వ్యాపారి ఆ సంఘటనను చూసి నమ్మలేకపోయాడు. ఈ తెలియని ప్రదేశంలో ఇంతమంది నా దగ్గరకు ఎలా వచ్చారో అనుకున్నాడు. నేనిక్కడ ఉన్నానని వారికి ఎలా తెలిసింది? ఈ విషయాలు వారికి ఎవరు చెప్పారు అంటూ ఆ వ్యాపారి నావికులను అడిగాడు. సోదరులారా, నాకొక విషయం చెప్పండి. మీకెలా తెలుసు నేనిక్కడ ఉన్నానని? మీరు నన్ను ఎలా కనుగొన్నారు? ఇది పూర్తిగా తెలియని మరియు వింత ప్రదేశం కదా అన్నాడు.
ఆ వ్యాపారి ప్రశ్నలన్నీ విని ఓడలో ఉన్నవారు జవాబిచ్చారు. ఇక్కడ పొగలు రావడం చూశాం, అందుకే ఎవరో మమ్మల్ని సహాయం కోసం పిలుస్తున్నట్టుగా అనిపించింది. ఎందుకంటే ఎవరైనా సముద్రంలో చిక్కుకున్నప్పుడు వాళ్ళిలా సంకేతాలిస్తారు. అందుకే ఇక్కడ మంటలు రావడం చూసి సహాయం కోసం మమ్మల్ని పిలుస్తున్నారని అర్థం చేసుకున్నాం. ఎవరున్నారో చూడాలని మేమిక్కడికి వచ్చాము అని చెప్పారు. దానికి ఆ వ్యాపారి సంతోషించి అల్లాకు కృతజ్ఞతలు చెప్పడం ప్రారంభించాడు. దాంతో తన కథను వాళ్లకు చెప్పాడు. అప్పుడు వాళ్ళొక మాట అన్నారు. ఆ ఓడ దాని గమ్యాన్ని చేరుకోలేదు అని చెప్పారు. ఎందుకంటే సముద్రపు దొంగలు ఓడపై దాడి చేసి సరుకులను దోచుకున్నారు. ఆ వ్యాపారస్తులందరినీ చంపేశారు. నువ్వు మాత్రమే బ్రతికిపోయావు. ఎలా బ్రతికావో నీకు తెలీదు. ఆ అల్లా నిన్ను రక్షించాడు అని చెప్పారు వాళ్ళు. ఆ వ్యాపారి ఆ మాటలు విన్న వెంటనే ఏడవడం మొదలుపెట్టాడు. అతను సాష్టాంగపడి, ఓ అల్లా, నీ పనులు నీ నిర్ణయాలే అత్యుత్తమమైనవి. మీరు ఏమి చేసినా మీ సేవకులకు ఉత్తమంగా చేస్తారు. మేము కేవలం అసహనానికి గురవుతాము. ఎందుకంటే మాకు ఓపిక లేదు. నిన్ను లోతుగా కూడా అర్థం చేసుకోలేము. అల్లా, నీ నిర్ణయం చాలా సరైనది. ఫ్రెండ్స్, దేవునికి ప్రతి విషయంలోనూ అందరికీ మంచి చేస్తారని నమ్మండి. మీ పని ఏదైనా ఆగిపోయినప్పుడల్లా, మీ కష్టాలు సుడిగుండంలో చిక్కుకుంటే ఆయనే మిమ్మల్ని రక్షిస్తాడు. మీకు ఇబ్బందులు వచ్చాయంటే దేవుడు మీకు మంచిదారి ఏర్పాటు చేస్తున్నాడని తెలుసుకోండి. అల్లా ఎవరి కోసం ఎప్పుడు తలుపులు తెరిచి ఎవరికి సాయం చేస్తాడో నిజంగా వాళ్ళంతా చాలా గొప్పవాళ్ళు. ఆ అల్లా తాలాకు దగ్గరగా ఉండడం, అతని నుండి దీవెనలు తీసుకోవడం నిజంగా ఎంతో ఉత్తమం. చాలామంది దేవుణ్ణి నమ్ముతామని చెప్తారు. కానీ దేవుడంటే ఎవరు అని అడిగితే మాత్రం మీకు వేరువేరు జవాబులొస్తాయి. కొంతమంది దేవుడంటే ఒక కఠినమైన జడ్జి, తప్పులు చేసిన వాళ్లకు శిక్షలు వేయడమే ఆయన పని అనుకుంటారు. ఇంకొంతమందికి దేవుడంటే వాళ్ళు ఏం చేసినా ఎప్పుడూ ప్రేమ చూపిస్తూ క్షమిస్తూ ఉండేవాడు. మరికొంతమంది దేవుడెక్కడో ఉన్నాడు, మనల్ని పట్టించుకోడు అనుకుంటారు. అలా ఒకదానికి ఒకటి పోలికలేని అభిప్రాయాలున్నాయి. కాబట్టి చాలామంది దేవుడు ఎవరో తెలుసుకోవడం అసాధ్యం అనుకుంటారు. కానీ దేవుడు ఒక్కసారి అభయమిస్తే చాలు, నెరవేరుస్తాడు. పూజిస్తే ప్రాణం పోస్తాడు, జపం చేస్తే శక్తినిస్తాడు. ఇలా దేవుడు ఎన్నో రకాలుగా భక్తులను కాపాడుతూ ఉంటాడు. ప్రతి మనిషి వెతకాల్సింది తన లోపలి భగవదంశను. అదే తన ఆత్మరూపమని ఆ భగవంతుడి కోసం బయట నరమేధం జరుపుకుంటూ వెతుకులాడడం వృధా. నీ ఆత్మలోనే విరాజమానమై ఉన్న ఆయనను నమ్ము. అంతా ఆయనకే వదిలిపెట్టు. అన్నీ ఆయనే చూసుకుంటాడు. మనిషికి కావలసింది దేవుని మీద పరిపూర్ణమైన ప్రేమ, భక్తి. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో క్రింద కమెంట్ సెక్షన్లో చెప్పండి.